ఓం నమః నమ గుర్భ్యో నమ ఓం శ్రీమాత్ప మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతుంది ఎటువంటి సందేహం అలాగే కుజకేతువు కూడా కలిసి ఉంటున్నారు మనకి రెండింటినీ గమనించుకోవాలి సో లగ్నం తెలిసిన వాళ్ళు లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి అది సెకండరీ ఆప్షన్ సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకోండి కన్యా లగ్నము కన్యా రాశి మీకు ఈ డబుల్ ట్రాన్సిట్ అనేది చతుర్థ భావాన్ని యాక్టివ్ చేస్తుంది అంటే ఎప్పటి నుంచో గృహం కొనుక్కోవాలి లేదా వాహనం కొనుక్కోవాలి గృహం కట్టుకోవాలి లేదా గతంలో కొంతమంది చూడండి కొన్ని స్లాబ్స్ వేసేస్తారు రెండు స్లాబ్ వేసిన తర్వాత వాళ్ళకి డబ్బులు ఆగిపోతాయి రావాల్సిన డబ్బులు అయిపోతుంది దానివల్ల నిర్మాణం ఆగిపోయినవి కూడా ఇక్కడ నుంచి కాస్త ముందుకు కదులుతాయి గుర్తుపెట్టుకోండి అలాగే విద్యా సంబంధించిన విషయంలో బాగా కలిసి రావడము ఉంది చెప్పాలంటే అదేవిధంగా ఇక్కడ ఈ డబుల్ ట్రాన్స్ట్ అనేటువంటిది గతంలో మీ మీద పడినటువంటి నిందను కూడా తొలగిస్తుంది కన్యాలగ్నం వారికి కన్యాలగ్నం లేదా కన్యాదశి నింద ఖచ్చితంగా తొలగుతుంది మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ నాలుగవ స్థానం ఏదైతే ఉందో ఇది కొత్తగా ఏదైనా కోర్సెస్ నేర్చుకోవడానికి కూడా మీకు తోడ్పడుతుంది చాలాసార్లు ఎన్నో కోర్సెస్ నేర్చుకుంటాం కానీ వాటి వల్ల ఉపయోగాలు ఉండవు కానీ ఇప్పుడు మీరు నేర్చుకునేటువంటి కోర్స్ వల్ల నూటికి నూరు శాతము ఉపయోగం ఉండి తీరుతుంది కాకపోతే మనం ఎంతసేపు ఒక ట్రాన్సిట్ జరుగుతున్నప్పుడు ఇంకొక వైపు ఏమిటి అనేది కూడా చూడాలి అంటే కాయిన్కి అదర్ సైడ్ అంటూ ఉంటాం డబుల్ ట్రాన్సిట్ ఖచ్చితంగా పన్నెండవ స్థానం మీద ఉంది అంటే డబుల్ ట్రాన్సిట్ ఐదు నాలుగో స్థానం మీద ఎలా ఉంటుందో డబుల్ ట్రాన్సిట్ యొక్క నెగటివ్ ఇంపాక్ట్ కానివ్వండి అండ్ కుజకేతువులు అక్కడ ఉండడం కానివ్వండి డబుల్ ట్రాన్సిట్ మనకి ఇక్కడ పడుతుంటే దానికి కోనస్థానంలో స్థానంలో ఉన్నారు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు లేదా విదేశాలకు వెళ్ళే విషయంలో కొంతమంది చోట విదేశాలకు వెళ్తూ ఉంటారు అలా విదేశాలకు వెళ్ళేటువంటి అంశాల్లోని ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి అంశాల్లోని కాస్త జాగ్రత్తగా ఉండండి అలాగే ఏదైనా సేవ చేయడం ఆలయాలకు వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం లేదా గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు ఏదైనా సేవ చేయడం చేయండి అప్పుడు ఏమవుతుందంటే అక్కడైనా ఒక ప్రసాదం పంచి పెడతాను కానీ ఇటువంటి వాటి వల్ల మీకు బాగా కలిసి రావడం జరుగుతుంది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఏదైనా భూమికి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కానీ తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని కొన్ని మనం చూడండి ఆ ల్యాండ్ వదిలేసుకోవడం మంచిద తొందరపాటునే ప్రయాణించుకోవడం అటువంటివి తీసుకోకండి ఎందుకంటే ఇప్పుడు మీరు నాలుగో స్థానం మీద ఎప్పుడైతే డబుల్ ప్రయాణం చేస్తుందో భూమి మూలంగా కలిసి వచ్చే యోగం కానీ ఇక్కడ ఈ పన్నెండో స్థానంలో కుజకేతువుల వల్ల తొందరపాటు నిర్ణయాలతో ఒక్కోసారి ఆ విధంగా పనికిరాజు ఎంతో కొంత తీసేసేయండి అంటూ ఎందుకంటే అలాంటి ఆలోచన ఇస్తూ ఉంటుంది ఈ టైంలో కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా ఉండండి మీరు నిత్యము వెంకటేశ్వర స్వామి ఆరాధన కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అనేవి చాలా బాగుంటుంది చాలామంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే ఇక్కడ మీకు గోచారంలో జలరాశుల్లో కుజుడు ఉన్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పి చెప్పారు కొంచెం జల సంబంధంగా ఈ నావీవాల మీద ట్యాక్సీ అని చెప్పారు కదా అదేవిధంగా ఎండాకాలంలో వర్షం అన్న అదే రకంగా మనకు వర్షం కూడా పడింది మరి అదే కుజుడు సింహరాశిలోకి వస్తున్నందుకేమిటి అని చాలామంది అడుగుతున్నారు ఇక్కడ సింహరాశిలో కుజుడు వస్తూ కేతు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి మంత్రి రవి అవుతున్నాడు కాబట్టి ఈ రవిరాశుల్లోకి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం ఒక విస్ఫోటం జరగడానికి కారకులైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు ఏదైనా ఒక దేశం కావచ్చు ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటిది వేయడం జరుగుతుంది అదొకటే కాకుండా ఈ ఈ పిశాచియోగం ఉన్నప్పుడు పర్టికులర్గా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు దేవతా ఆలయాల మీద కూడా ఈ జరగనున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంత స్లీపర్ సెల్స్ ఇబ్బందులు ఇటువంటివి జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తుపెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్స్ఫర్ గురించి చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చాట్లో కనుక కొంతమంది చూడండి పుణ్యాలకు ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు వాళ్ళకి పర్సనల్ చాట్లో ధనభావం మీద ఈ డబుల్ ట్రాన్స్ఫర్ వచ్చింది అనుకుంటే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము వాళ్ళ పర్సనల్ చాట్లో మూడో భావం మీద కనెక్ట్ అయింది అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది మరి కొంతమందికి ఏమంటే నేను ఒక గృహం కొనుక్కుందాం అనుకుంటున్నాను అనుకూలిస్తుందా లేదా ఒకటి గుర్తు పెట్టుకోండి ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి దాంతోపాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు గల వాళ్ళకి ఒక్కొక్క దిశ మనకి వస్తుందని చెప్పారు శాస్త్రంలో ఎక్కడ కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచిది దక్షిణం పడమర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు నాలుగు దిశలు మంచివి కానీ మీకు ఏది మనకి చూసుకోండి మనకి వీడియోలు కూడా పెట్టము ఏ పేరు కలవాలి ఏ ఏ డైరెక్షన్ కలిగి అనేది దాని పరంగా మీరు చూసుకోవచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి అయితే పంచమం మీద ట్రాన్సిట్ ఉండాలి రుణము లభించాలంటే కూడా ట్రాన్సిట్ ఉండాలని మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం ఒక్కోసారి లోన్స్ రావు కానీ రుణం లభించాలంటే ఆరో భావం దిగుద్దాం రుణం తీర్చాలంటే ఐదో భావం ఉండాలి అయితే ఇక్కడ మనము ట్రాన్సెక్ట్ రావడం చెప్తే అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి అవి అలాగా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు ఓం సంపత్కరీ సమా సింధుర భ్రజ సేవితాయ మహా చేసుకోండి లేదంటే ఉద్యోగం రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి వారు ఓం మాతా శ్రీ మహారాగ్ని శ్రీమీ మహాసనేశ్వరి నమహాన్ని చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్య మహటాకార జానువయ విరాజితాయే నమహాన్ని చేసుకోవచ్చు మరికొంతమందికి సంతానం ఉండదు అలాంటి వారు దత్తాత్రేయుడివి దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ అనే మంత్రం చేసుకోండి మరియు దీంతో పాటు మరికొంతమందికి వ్యాపారాల్లో రాణించలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభంగి కాయే మంత్రం చేసుకోండి ఆ రకంగా ఏంటంటే ఒక్కొక్కదానికొకటి ఇప్పుడు కొంతమందికి చూడ ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకు అంటే వాళ్ళకి నాలుగో స్థానం అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పాడవడం ఆరో స్థానం రోగ స్థానం యాక్టివ్ అయితే ఉందంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు నిత్యం పడుతూ ఉంటారు అటువంటి వారు చక్కగా ఓం సర్వవ్యాధి ప్రసవని సర్వ సర్వమృత్యుని వారిని అగ్రగన్య అచింత్యూప కలికల్మశనాశినియనమం చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది సందేహం లేదు అయితే ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే చాలామంది ఏళ్ళనాడు సైన్ జరుగుతుందని కాల్సిన ఉదయోగాలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు అవేవి మిమ్మల్ని ఎక్కడా ఆపవు ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఉంటాయి దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నది అనుకుని అమ్మవారు కలిగిస్తుంది మీకు శ్రీమా ప్రేణమ